ఆలేరు పట్టణంలో సర్వాయి పాపన్న మోపుదెబ్బ యాదాద్రి జిల్లా కార్యదర్శి బైరి విశ్వనాథం ఆధ్వర్యంలో జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలని దీక్షా పోస్టర్ను ఆవిష్కరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో సర్వాయి పాపన్న మోపుదెబ్బ యాదాద్రి జిల్లా కార్యదర్శి బైరి విశ్వనాథం గౌడ్ ఆధ్వర్యంలో జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న పేరు పెట్టాలని ఈ నెల ఇరవై ఒకటిన ఒక్కరోజు దీక్ష పోస్టర్ను సర్వాయి పాపన్న మోకుదెబ్బ రాష్ట్ర కార్యదర్శి పల్చం సోమన్న గౌడ్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సోమన్న గౌడ్ మాట్లాడుతూ గౌడ సంఘాల సమన్వయంతో వేదిక ఏర్పాటు చేసి ఒక్కరోజు దీక్ష జనగాంలో ఈ నెల ఇరవై ఒకటిన ఏర్పాటు చేస్తున్నామని, ఒక్కరోజు దీక్ష విజయవంతం చేయాలని కోరారు. అదేవిధంగా గౌడుల సంక్షేమానికి బడ్జెట్లో వెయ్యి కోట్లు కేటాయించాలన్నారు. పెండింగ్లో ఉన్న ఎక్స్గ్రేషియా నిధులను వెంటనే విడుదల చేయాలని, ఎక్స్గ్రేషియా పది లక్షలకు పెంచాలని, ట్యాంక్ బండుపై పాపన్న విగ్రహం ఏర్పాటు చేయాలని, ప్రతి గీత అన్నకు సేఫ్టీ మోకులు అందించాలని, కళ్ళు గీత వృత్తిపై దాడులను అరికట్టాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వంగా సదానందం గౌడ్, మోర్ల ఏడుకొండల గౌడ్, ఆలేరు మండల అధ్యక్షులు పోతుగంటి సంపత్ గౌడ్, ఎర్రా జాన్సన్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పను. ఈరోజు గౌడ సంఘాల సమన్వయ వేదిక ఆధ్వర్యంలో జనగామకు పాపన్న జిల్లాగా పేరు పెట్టాలని ఒకరోజు నిరాహార దీక్ష కోసం మార్చి ఇరవై ఒకటి తారీఖు నాడు ప్రతి గ్రామం నుంచి ప్రతి సభ్యుడు, ప్రతి గీతా కార్మికుడు అందరూ బయలుదేరి ఈ వేదికను పాపన్న పేరు పెట్టేంత వరకు మనం పోరాటం చేయాలి. ఆయన నడియాడిన జిల్లా కాబట్టి మనందరం ఒకతాటి మీద ఉండి ఈ పాపన్న ఏదైతే జిల్లా కోసం మనం మన హక్కుల కోసం మనం సాధించుకోవాలని ఈరోజు ఈ ఆలేరు మండలంలో మన విశ్వనాథం అన్న ఆధ్వర్యంలో సక్సెస్ చేయాలని మేమందరం పిలుపునిస్తా ఉన్నాం. జై పాపన్న, జై గౌడ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.